అందరికీ నమస్కారం. వెండి అనగానే మన అందరికీ గుర్తొచ్చేదేంటి? బంగారం కన్నా కొంచెం చౌకైన లోహం. కరెక్టే కదా? కానీ ప్రస్తుతం గ్లోబల్ సిల్వర్ మార్కెట్లో మనం ఊహించనిది జరుగుతోంది. ఒక రకమైన పానిక్ లెవెల్ డిమాండ్ కనిపిస్తోంది. ఇది కేవలం ధరలు పెరగడం గురించి కాదు, అసలు మార్కెట్ పనిచేసే పద్ధతే ప్రశ్నించబడుతోంది.
ఈ ప్రశ్న వినడానికి చాలా వింతగా ఉంది కదూ. 100 రూపాయల వస్తువుకి 136 రూపాయలు ఎవరైనా ఎందుకు పెడతారు? కానీ రీసెంట్గా చైనాలో సరిగ్గా ఇదే జరిగింది. ఈ ఒక్క ప్రశ్నలోనే సిల్వర్ మార్కెట్లో ఇప్పుడు నడుస్తున్న మొత్తం కథ, సంక్షోభం మరియు అవకాశం అన్నీ దాగి ఉన్నాయి. ఈ విశ్లేషణలో ఈ మిస్టరీ వెనుకున్న కారణాల్ని ఒక్కొక్కటిగా చూద్దాం.
ఈ 36% ఇదొక మామూలు నంబర్ కాదు. చైనాలో ఇన్వెస్టర్లు ఒక సిల్వర్ ETF కొనడానికి దాని అసలు విలువ కన్నా అదనంగా చెల్లించిన ప్రీమియం ఇది. అంటే ఎక్స్చేంజ్లో ట్రేడ్ అయ్యే ఒక ఫండ్ అన్నమాట. ఇది అస్సలు నార్మల్ మార్కెట్ బిహేవియర్ కాదు. ఇది మార్కెట్లో ఎంత తీవ్రమైన ఒత్తిడి ఉందో, జనాలు ఎంత భయపడుతున్నారో చెప్పడానికి ఒక స్పష్టమైన సంకేతం. అసలు ఎందుకిలా జరిగింది?
సరే, ఈరోజు మనం ఈ 6 ముఖ్యమైన పాయింట్స్ గురించి వివరంగా మాట్లాడుకుందాం. చైనాలో మొదలైన ఈ పానిక్ దగ్గర్నుంచి దాని వెనకున్న సప్లై సమస్యలు, కొత్తగా వస్తున్న డిమాండ్, చివరికి ఈ పరిణామాలన్నీ మనలాంటి ఒక సామాన్య భారతీయుడిపై ఎలాంటి ప్రభావం చూపుతాయో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
రైట్, ఇప్పుడు అసలు కథలోకి వెళ్దాం. చైనాలో జరిగింది కేవలం ఒక ధరల పెరుగుదల కాదు. మన ఫైనాన్షియల్ సిస్టంలో ధరలను బ్యాలెన్స్ చేసే కొన్ని ప్రాథమిక రూల్స్ ఉంటాయి కదా, అవి ఎలా ఫెయిల్ అవుతాయో చూపించడానికి ఇదొక లైవ్ ఎగ్జాంపుల్. సాధారణంగా మార్కెట్లో ఆర్బిట్రేజ్ అనే ఒక మెకానిజం పనిచేస్తుంది. దాని పని చాలా సింపుల్. ఒకే వస్తువుకి వేర్వేరు చోట్ల వేర్వేరు ధరలుంటే ఆ తేడాని సరిచేయడం. కానీ చైనాలో డిమాండ్ ఎంత విపరీతంగా పెరిగిపోయిందంటే ఈ ఆర్బిట్రేజ్ సిస్టమ్ మొత్తం కూలిపోయింది. అంటే ధరకి దాని అసలు విలువకి మధ్య సంబంధం తెగిపోయింది.
చైనాలో రీటైల్ ఇన్వెస్టర్లలో ఎంత పానిక్ వచ్చిందంటే వాళ్ళు దొరికిన ధరకు వెండి కొనడానికి ఎగబడ్డారు. దీనివల్ల అక్కడున్న ఒకే ఒక్క సిల్వర్ ETF ట్రేడింగ్ని తాత్కాలికంగా ఆపాల్సొచ్చింది. అంతేకాదు, ఫ్యాక్టరీలు కూడా నగలు చేయడం మానేసి ఇన్వెస్టర్ల కోసం కిలోల కొద్దీ వెండి కడ్డీలు తయారు చేయడం మొదలుపెట్టాయి. ఇది ఇన్వెస్ట్మెంట్ లాగా లేదు, ఒక రకమైన సర్వైవల్ ఇన్స్టింక్ట్గా మారింది.
డిమాండ్ కథ ఇంత సీరియస్గా ఉంటే దీన్ని ఇంకాస్త క్లిష్టంగా మార్చేది సప్లై వైపున్న ఒక పెద్ద సమస్య. చాలామందికి తెలియని ఒక ప్లాట్ ట్విస్ట్ ఇది.
ఈ చార్ట్ చూడండి, ఇది చాలా కీలకమైన విషయం చెప్తోంది. ప్రపంచంలో ప్రొడ్యూస్ అయ్యే వెండిలో 70% కేవలం వెండి కోసమే తవ్విన గనుల నుంచి రాదు.
అది రాగి, జింక్, సీసం లాంటి వేరే మెటల్స్ తవ్వుతున్నప్పుడు ఒక బైప్రోడక్ట్గా, అంటే ఉప ఉత్పత్తిగా వస్తోంది. అసలు సమస్యకు మూలం ఇదే. దీని అర్థం చాలా సింపుల్. ఒకవేళ వెండి ధర డబుల్ అయినా సరే మైనింగ్ కంపెనీలు వెంటనే వెండి ఉత్పత్తిని పెంచలేవు. ఎందుకంటే వాళ్లు తవ్వేది ప్రధానంగా కాపర్ కోసమో జింక్ కోసమో. ఆ మెటల్స్ డిమాండ్ని బట్టే వాళ్ల ఆపరేషన్స్ ఉంటాయి. వెండి కేవలం సైడ్లో వస్తుంది, అంతే. కాబట్టి వెండికి డిమాండ్ ఆకాశాన్ని అంటినా సరే సప్లై వెంటనే స్పందించలేదు. దీన్నే బై ప్రొడక్ట్ ట్రాప్ అంటారు. సరే, ఒకవైపు పానిక్ డిమాండ్, మరోవైపు సప్లై ట్రాప్. ఈ ఈక్వేషన్ని ఇంకాస్త కాంప్లెక్స్ చేసే మూడో అంశం ఉంది. ఇది తాత్కాలికం కాదు, ఒక పర్మనెంట్ మార్పు. అదే ఇండస్ట్రియల్ డిమాండ్. ఇంతకుముందు వెండి అంటే ఆభరణాలు లేదంటే ఇన్వెస్ట్మెంట్. కానీ ఇప్పుడు సీన్ పూర్తిగా మారిపోయింది. సోలార్ ప్యానెల్స్, ఎలక్ట్రిక్ కార్లు, 5G technology, AI data సెంటర్లు, వీటన్నింటికీ వెండి ఒక అత్యవసరమైన ముడి పదార్థం. ఇది స్పెక్యులేషన్ కాదు, ఇదొక స్ట్రక్చరల్ పర్మనెంట్ డిమాండ్. దీనివల్ల వెండి కేవలం ఒక విలువైన లోహంలా కాకుండా ఒక కీలకమైన పారిశ్రామిక వస్తువుగా మారుతోంది. ఇది వెండి ధరలకు ఒక బలమైన ఫ్లోర్ లేదా కనీస సపోర్ట్ను క్రియేట్ చేస్తోంది. ఈ సమస్యంతా కేవలం చైనాకే పరిమితమనుకుంటే పొరపాటే. ప్రపంచవ్యాప్తంగా ఫిజికల్ సిల్వర్ మార్కెట్ తీవ్రమైన ఒత్తిడిలో ఉందని చెప్పడానికి మన దగ్గర చాలా స్పష్టమైన ఆధారాలున్నాయి. MKS PAMP, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రెషియస్ మెటల్స్ ట్రేడింగ్ మరియు రిఫైనింగ్ కంపెనీల్లో ఒకటి. వాళ్లే స్వయంగా ఇలాంటి డిమాండును మేము ఎప్పుడూ చూడలేదు అని చెప్తున్నారంటే పరిస్థితి ఎంత అసాధారణంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. లండన్, న్యూయార్క్ లాంటి మెయిన్ మార్కెట్లోని గిడ్డంగుల్లో, అంటే వాల్ట్స్లో డెలివరీకి రెడీగా ఉన్న వెండి నిల్వలు 70%కి పైగా పడిపోయాయి. అంతేకాదు, డిమాండ్ను త్వరగా అందుకోవడానికి ఎక్కువ ఖర్చైనా పర్వాలేదని వెండిని షిప్పులలో కాకుండా ఫ్లైట్స్లో ఎయిర్ ఫ్రైట్ చేస్తున్నారు. అంటే రవాణా ఖర్చు కన్నా డెలివరీ టైమే ఎక్కువ విలువైనదిగా మారింది. ఈ గోల్డ్ సిల్వర్ రేషియో అంటే చాలా సింపుల్. ఒక ఔన్స్ బంగారం కొనడానికి ఎన్ని ఔన్సుల వెండి కావాలో చెప్పే నంబరిది. కొన్ని నెలల క్రితం ఇది 80గా ఉండేది. అంటే 80 ఔన్సుల వెండి ఇస్తే ఒక ఔన్స్ బంగారం వచ్చేది. ఇప్పుడు అది దాదాపు 44కి పడిపోయింది. అంటే బంగారం కన్నా వెండి చాలా వేగంగా విలువను పెంచుకుంటోంది. ఇది మార్కెట్ సెంటిమెంట్లో వస్తున్న మార్పుకొక ముఖ్యమైన సూచక. సరే, ఈ గ్లోబల్ కథంతా బానే ఉంది. కాని ఒక సాధారణ భారతీయుడికి దీంతో సంబంధమేంటి? ఈ గ్లోబల్ మార్కెట్ ప్రెషర్ మనమీద, మన పొదుపు మీద ఎలాంటి ప్రభావం చూపించబోతోంది?
మనందరికీ తెలిసిందే, మనం ప్రపంచంలోనే అతిపెద్ద వెండి వినియోగదారులం. సాంస్కృతికంగా, ఇన్వెస్ట్మెంట్గా వెండి మన జీవితంలో ఒక భాగం. కాబట్టి గ్లోబల్ మార్కెట్లో కొరత వస్తే దాని ప్రభావం బహుశా మనమీదే అందరికన్నా ఎక్కువగా ఉంటుంది. పండగ సీజన్లోనో పెళ్లిళ్ల టైంలోనో మనం కొనే వెండి వస్తువుల ధరలు అనుకోకుండా పెరిగిపోవచ్చు. అంతేకాదు, సప్లై తక్కువగా ఉన్నప్పుడు మనం దిగుమతి చేసుకునే వెండి మీద అదనపు ప్రీమియం కూడా చెల్లించాల్సి రావచ్చు.
ఓకే, ఇప్పుడు ఎలాంటి సలహాలు ఇవ్వకుండా ఈ పరిస్థితిని ఒక అనాలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూ నుండి బ్యాలెన్స్డ్గా ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం.
ఒకవైపు చూస్తే పర్మనెంట్ సప్లై కొరత, పెరుగుతున్న ఇండస్ట్రియల్ డిమాండ్, పెద్ద పెద్ద సంస్థలు, కొన్ని సెంట్రల్ బ్యాంకులు కూడా వెండిని కొనడం లాంటివి మార్కెట్కు చాలా పాజిటివ్గా ఉన్నాయి. కానీ ఇంకోవైపు ధరలు ఇప్పటికే చాలా వేగంగా పెరిగాయి. మార్కెట్లలో 15 నుండి 20% కరెక్షన్ లేదా పుల్బ్యాక్ రావడం చాలా కామన్. ప్రస్తుతం Volatility చాలా ఎక్కువగా ఉంది. ఇది రిస్క్ను కూడా పెంచుతుంది. ఒక చాలా ముఖ్యమైన గమనిక, ఈ విశ్లేషణ కేవలం సమాచారం మరియు అవగాహన కోసం మాత్రమే చేస్తున్నాం. ఇది ఎలాంటి ఆర్థిక సలహా కాదు. ఏదైనా ఫైనాన్షియల్ డెసిషన్ తీసుకునే ముందు స్వంతంగా రీసెర్చ్ చేసి ఒక సర్టిఫైడ్ ఫైనాన్షియల్ అడ్వైజర్ను సంప్రదించడం చాలా ముఖ్యం.
ఫిజికల్ వెండిని కొంటే, అంటే మన చేతిలో ఉంటే, దానికి కౌంటర్ పార్టీ రిస్క్ ఉండదు. కానీ దాన్ని భద్రపరుచుకోవాలి. అదే ఈటీఎఫ్ల రూపంలో కొంటే ట్రేడ్ చేయడం ఈజీ. కానీ చైనాలో ఏం జరిగిందో చూశాం కదా, ఈటీఎఫ్ ధర దాని అసలు విలువ కన్నా చాలా ఎక్కువ ట్రేడ్ అయ్యి ప్రీమియం డిస్లొకేషన్ రిస్క్ ఉంటుంది.
ఇలాంటి అస్థిర మార్కెట్లలో మనకి ఎంత లాభం వస్తుందనే దానికన్నా మన మైండ్ సెట్ చాలా ముఖ్యం. ఒకవేళ ఇన్వెస్ట్మెంట్లో 20% నష్టం వచ్చినా ప్రశాంతంగా నిద్రపోగలిగేంతే ఇన్వెస్ట్ చేయాలి. షార్ట్ టర్మ్ ధరల హెచ్చుతగ్గులను చూసి మన లాంగ్ టర్మ్ ప్లాన్ను మార్చుకోకూడదు.
ఇది మార్కెట్లో ఎప్పుడూ చెప్పే ఒక క్లాసిక్ మాట. తొందరపడి భయంతో నిర్ణయాలు తీసుకునే వాళ్ల దగ్గర్నుంచి ఓపికగా క్రమశిక్షణతో వేచి చూసేవాళ్లకి సంపద బదిలీ అవుతుంది.
సరే, ఈ మొత్తం విశ్లేషణ నుంచి మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలివి. సిల్వర్ మార్కెట్లో ఒక స్ట్రక్చరల్ సప్లై సమస్య ఉంది. ఒక కొత్త పర్మనెంట్ డిమాండ్ వచ్చింది. కాబట్టి తీవ్రమైన Volatility గ్యారంటీ. అంటే అవకాశం మరియు రిస్క్ రెండూ పక్కపక్కనే ఉన్నాయి. ఇలాంటి టైంలో మార్కెట్ని టైం చేయడం కన్నా డిసిప్లిన్తో ఉండడమే చాలా ముఖ్యం. ఈ విశ్లేషణ గ్లోబల్ సిల్వర్ మార్కెట్పై ఒక స్పష్టతను ఇచ్చిందని ఆశిస్తున్నాను. ఈ పరిస్థితిలో వెండిని ఒక పెట్టుబడిగా చూడాలా, లేదా సాంస్కృతిక అవసరంగా చూడాలా, లేక కేవలం మార్కెట్ను గమనిస్తున్నారా అనే దానిపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. ఈ విశ్లేషణ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి గ్లోబల్ ఎకానమీ మరియు మెటల్స్ విశ్లేషణల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.